Hi friends, welcome to Siri three double YouTube channel. మనకి ఇక్కడ ఫస్ట్ సమాచారం, మనకు ముఖ్యమైనటువంటి సమాచారాన్ని చూసుకున్న తర్వాత మిగతా విషయాలను చూసుకుందాం. ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఒక్క పోస్టుకు గాను మనకు notification అనేది ఉంది. ఇక్కడ బిఎస్ఎఫ్ నుంచి పదిహేను వేల పోస్టులు, అదేవిధంగా సిఐఎఫ్ఎఫ్ నుంచి ఏడు వేల ఒక వంద నలభై ఐదు పోస్టులు, crpf నుంచి పదకొండు వేల పోస్టులు, ఎస్ ssc నుంచి ఎనిమిది వందల పంతొమ్మిది పోస్టులు. ఇక్కడ ఇలా చెప్పుకుంటూ పోతే మొత్తాన్ని కలిపి ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఒక పోస్టులకు గాను మనకు notification అనేది విడుదలైంది. అయితే ఇందుట్లో అర్హత చూసుకున్నట్లయితే ఒక్కసారి చూడండి, పదవ తరగతి ఉత్తీర్ణత అంటే టెన్త్ క్లాస్ పదవ తరగతి ఉండి మనకి జాబ్ అనేది notification అనేది విడుదలైంది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై మూడు సంవత్సరాల మధ్యలో ఉండాలి. అదేవిధంగా మనకి ఇక్కడ ఇంకో విషయం చూసుకున్న చూసుకోవాల్సి పదకొండవ తారీఖు అంటే ఇప్పుడు రేపు అంటే పదకొండవ తారీఖు లాస్ట్ రోజుగా మనకి ఇక్కడ ఉంది కాబట్టి నేను ముందుగానే మీకు ఒకసారి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. అక్టోబర్ పదకొండవ తారీఖు అంటే సెప్టెంబర్ నుంచి ప్రారంభమై అక్టోబర్ పదకొండవ తారీఖు రేపటి రోజు మనకి దరఖాస్తు అనేది లాస్ట్ డేట్గా ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ మనకి ఎగ్జామ్ సెంటర్స్ కూడా చూసుకునేసరికి తెలుగు రాష్ట్రాల వారికి ఖచ్చితంగా ఎగ్జామ్ సెంటర్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా అందరు అప్లై చేసుకోండి. ఏపీలో చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, తిరుపతి, విజయనగరం, విశాఖపట్నం, విజయవాడ ఎగ్జామ్ సెంటర్లుగా మెన్షన్ చేశారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం చూసుకున్నట్టయితే ఖచ్చితంగా హైదరాబాద్ సెంటర్గా ఉంటుంది. అదేవిధంగా హైదరాబాద్, కరీంనగర్, వరంగల్ అనేది ఖచ్చితంగా ఎగ్జామ్ సెంటర్ అనేది కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు. మనకి ఎగ్జామినేషన్లో రుణాత్మక మార్కులు కూడా ఉంటున్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరు తెలిసి ఉంటే మాత్రమే ఎగ్జామ్ సెంటర్లో ఆన్సర్ అనేది చేయాలి. ఒకవేళ తెలియకపోతే దాన్ని వదిలేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఖచ్చితంగా రుణాత్మక మార్కు ఒకవేళ అది ఖచ్చితమైనది కాదనుకో మనకి రుణాత్మకమైన మార్కు అంటే మార్క్స్ అనేది తగ్గిపోతాయని కూడా మీరు క్లియర్గా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా పీఈటీ తర్వాత పిఎస్టీ చూసుకున్నట్టయితే అదేవిధంగా పురుషులకు ఐదు కిలోమీటర్ల దూరాన్ని ఇరవై నాలుగు నిమిషాలలో, మహిళలకు ఒకటిన్నర కిలోమీటర్ దూరాన్ని ఎనిమిదిన్నర నిమిషాలలో మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. పురుషులైతే వన్ సెవెంటీ సెంటీమీటర్స్ హైట్ ఉండాలి, స్త్రీలైతే నూట యాభై ఏడు అంటే వన్ సెవెంటీ ఫైవ్ సెంటీమీటర్ ఎత్తు ఉండాలి, కలిగి ఉండాలి. ఖచ్చితంగా అనేది ఒకసారి మనం గుర్తుంచుకొని మనకు నేను notification అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడికి వెళ్ళి క్లియర్గా చూసుకొని ఎక్కడ మనకి అర్హత ఉంది, వాటికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి, మనం ఖచ్చితంగా అప్లికేషన్ చేసుకుంటే ఏది మనకు వస్తుంది అనేది కూడా ప్రతి అంటే ముప్పై తొమ్మిది వేల పోస్టులు వేరువేరుగా ఉంటుందండి. ఖచ్చితంగా ssc వాళ్ళు సపరేట్ ఉన్నాయి, అందులో తర్వాత జీడీ కానిస్టేబుల్ అవన్నీ సపరేట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా అన్ని రకాల అప్లికేషన్స్ పెట్టుకోండి. అన్ని రకాల ఏదో ఒక దానిలో మనకు ఖచ్చితంగా అనేది మనకి ఎగ్జామినేషన్లో మనకు జాబ్ అనేది రావడం అనేది గుర్తు వస్తుంది.
ఇక్కడ చూడండి క్లియర్గా మనకి ssc దాదాపుగా ఏటా సాయుధ దళాల్లో ఎక్కువ పోస్టులు అనేది ఖచ్చితంగా వేస్తుంది. అందుట్లో ఇరవై మూడేళ్ల వయసు ఖచ్చితంగా ఉండాలి, తగ్గకుండా. మనకి మూల వేతనం మనకు లెవెల్ వన్ ప్రకారం పద్దెనిమిది వేల నుంచి మనకు ముప్పై ఐదు వేల రూపాయల వరకు శాలరీ అనేది క్లియర్గా వస్తుందని కూడా క్లియర్గా మనం గుర్తుపెంచుకోవాలి. ఇక్కడ చూడండి ఒక్కసారి, పదవ తరగతి అర్హతతో విద్యార్థితో మనకి యూనిఫామ్ ఉద్యోగాల ఉద్యోగాలు అనేది అవకాశం వచ్చింది. ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఒకటి ఎనభై ఒక పోస్ట్ అన్నమాట. ఖచ్చితంగా మనకు అప్లై చేసుకున్న వారికి ఖచ్చితంగా అనేది మనకు జాబ్ రావడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ముప్పై తొమ్మిది వేల పోస్టులు అనేది వేరు వేరు విభాగంలో ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా అందరూ అప్లై చేసుకోండి. ఏదో ఒక విభాగంలో మనకు అనేది జాబ్ అనేది తగులుతుంది అనేది కూడా నేను అనుకుంటున్నాను. Okay friends, thank you thank you thank you.